నగర్ కాలనీ కొండాపురం ఉండే బొటానికల్ గార్డెన్ రోడ్డు పక్కన ఉన్న బొటానికల్ గార్డెన్ ఆనుకొని ఉంటుంది. అందమైన కాలనీ ఒకప్పుడు. ఇవాళ అనేక ఎంక్రోచ్మెంట్లు, రోడ్డు ఎంక్రోచ్మెంట్లు, hostels G plus six seven బిల్డింగ్లు కట్టి హాస్టల్స్కి ఇచ్చి ఆ ట్రాఫిక్ అంతా రోడ్ల మీద పెట్టడం, ట్రాన్స్ఫార్మర్లు రోడ్డు మీద పెట్టడం, బోర్లు రెండు వేల ఫీట్లు వేసి వాటర్ లాగేయటం, ట్యాంకర్లు లోపలికి రాలేని పరిస్థితిలో రోడ్లు ఎంక్రోచ్మెంట్ అవ్వటం, ఇవి ఇవి ఇలాంటివి చాలా మొన్న చాలా హోటల్స్ వెలిచినాయి. అవన్నీ ఫుడ్ నామ్స్కి అనుకూలంగా లేకుండా ఎలాంటి అపరిశుభ్రమైన ఆహార పదార్థాలు వడ్డించడం, వీటి వల్ల ఈ మధ్య రెండు రెండు హోటల్ కూడా క్లోజ్ చేయడం జరిగింది. రోడ్డు మీద ఎంక్రోచ్మెంట్ చేసుకుంటూ టీ బంకులు అందరూ రోడ్డు మీద పెడుతున్నారు జనాలు పెరగటం వల్ల. ఇవన్నీ కాలనీ వాసులకి ప్రశాంతంగా బొటానికల్ గార్డెన్ పక్కన ఆహ్లాదంగా ఉందాం అనుకుని వచ్చిన కాలనీ వాసులకి బాగా ఇబ్బంది కలుగుతుంది. సో చాలా సార్లు అన్ని చాలా కంప్లైంట్లు వచ్చాం, చాలా సార్లు వచ్చాం, పది సంవత్సరాల నుంచి తిరుగుతూనే ఉన్నాం. రోడ్లు రోడ్లు అలాంటివన్నీ చేశారు కానీ ప్రజానాయకుల ఆధ్వర్యంలో ఇలాంటివి అధికారులు చేయాల్సిన పనులు ఏమీ చేయట్లేదు. మాకు గాంధీ గారు సహకరిస్తున్నారు, రాగం నాగేంద్ర గారు సహకరిస్తున్నారు, కానీ అధికారులు సహకరించట్లేదు. అధికారుల నిర్లక్ష్యం వల్ల కాలనీ పాడైపోతుంది. అధికారులు కూడా మాకు సహకరిస్తే చాలా అందమైన కాలనీగా రూపుదిద్దుకుంటుంది.